బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. లైంగిక వేధింపుల కేసులో పరారీలో ఉన్న Choreographer Jani Master బెంగళూరులో అరెస్టు చేశారు పోలీసులు. ప్రస్తుతం ఎస్ఓటీ పోలీసుల అదుపులో ఆయనున్నారు. మహిళా కొరియోగ్రాఫర్ కంప్లైంట్తో జానీ మాస్టర్పై ఎఫ్ఐఆర్ బుక్ చేశారు పోలీసులు. తనకు న్యాయం చేయాలని మహిళా కమిషన్కు ఫిర్యాదు చేసింది బాధితురాలు. లైంగిక వేధింపుల కేసులో పరారీలో ఉన్న Choreographer Jani Master బెంగళూరులో అరెస్ట్ చేశారు పోలీసులు. ప్రస్తుతం ఎస్ఓటీ పోలీసుల అదుపులో ఆయనున్నారు. మహిళా కొరియోగ్రాఫర్ కంప్లైంట్తో జానీ మాస్టర్పై ఎఫ్ఐఆర్ బుక్ చేశారు పోలీసులు. తనకు న్యాయం చేయాలని మహిళా కమిషన్కు ఫిర్యాదు చేసింది బాధితురాలు. జానీ మాస్టర్ అరెస్టుకు సంబంధించిన డీటెయిల్స్ రత్నకుమార్ అడిగి తెలుసుకుందాం. రత్న, డీటెయిల్స్ ఏంటి?
ఎస్, ప్రముఖ Choreographer Jani Master ను బెంగళూరు బెంగళూరులో సైబరాబాద్ ఎస్ఓటి పోలీసులు అరెస్ట్ చేశారు. ఇప్పటికే ఆయనకు సంబంధించి అటు ఒకవైపున పోక్సో చట్టం ప్రకారం కూడా కేసు కేసు నమోదైంది. మరోవైపు త్రీ సెవెంటీ సిక్స్ ఇతర సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. అయితే ఎవరైతే ఈ యొక్క ఇన్సిడెంట్ కు సంబంధించి తనను అత్యాచారం చేసి గత కొన్నాళ్ళ నుంచి కూడా ఇబ్బందులకు గురి చేస్తున్నాడు అంటూ కూడా ఫిర్యాదు చేసినటువంటి ఆ ఎవరై మహిళా కొరియోగ్రాఫర్ యొక్క ఫిర్యాదును స్వీకరించిన అనంతరం అప్పటి నుంచే ఆ జానీ మాస్టర్ మీద ఇటు ఆ కేసు నమోదు చేసి వెతకటం ప్రారంభించారు. ఒకవైపున నోటీసులు ఇచ్చి ఖచ్చితంగా విచారణకు హాజరు కావాలని తెలియజేసినటువంటి పరిస్థితిలో కొంత ఇతర రాష్ట్రాలకు అప్పటి నుంచే కనిపించకుండా పోయిన నేపథ్యంలోనే ఆయన కోసం ప్రత్యేక బృందాలు ఏర్పాటయ్యాయి. ఇక గత కొన్ని రోజుల నుంచి కూడా వెతుకుతున్నటువంటి సందర్భంలోనే ఇక ఇప్పుడు తాజాగా బెంగళూరు అయినా బెంగళూరులో ఉన్నప్పుడు ఆ సైబరాబాద్ ఎస్ఓటి పోలీసులు పట్టుకొని అరెస్ట్ చేయడం జరిగింది. ఇక సాయంత్రం వరకు ఆ జానీ మాస్టర్ ను హైదరాబాద్ కు తీసుకొచ్చినటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మరోవైపున ఎవరైతే బాధితురాలు ఉందో ఆ బాధితురాలుకి ఇప్పటికే నిన్న ఆమె ఆ మహిళా కమిషన్ ను ఆశ్రయించారు. అలాగే పలు మహిళా సంఘాలు కూడా మహిళా కమిషన్ వద్ద ఫిర్యాదు చేశాయి. ఈ ఈ నేపథ్యంలోనే మహిళా కమిషన్ సైతం ఒక బాధితురాలు యొక్క స్టేట్మెంట్ ను తీసుకుంది. స్టేట్మెంట్ ను తీసుకొని ఆమెకు ఖచ్చితంగా కొంత ప్రాణహాని ఉంది అని తెలి తను స్టేట్మెంట్ లో తెలిపినటువంటి వివరాలను బట్టి ఆమెకు పోలీసు ప్రొటెక్షన్ ఇవ్వాలంటూ కూడా ఇటు పోలీసులను ఆదేశించడం జరిగింది. మరోవైపున బాధితురాలకి ప్రస్తుతం ఆ పోలీసుల యొక్క ప్రొటెక్షన్ అనేది కొనసాగుతూ ఉంది. ఇక ఎప్పుడైతే కేసు నమోదైనటువంటి విషయం తెలిసిందో అప్పటి నుంచి కూడా కొంత పరారయ్యేటువంటి ప్రయత్నాలు చేశాడు జానీ మాస్టర్. ఆ తప్పించుకుని తిరుగుతూ కూడా బెంగళూరు వెళ్లిన నేపథ్యంలోనే ఆ ఎస్ఓటి పోలీసులు పలు బృందాలుగా విడిపోయి ఆయన కోసం వెతకటం ప్రారంభించారు. ఇక తాజాగా ఆయన పట్టుకొని అరెస్ట్ చేయడం జరిగింది. ఇక సాయంత్రం హైదరాబాద్ తీసుకొచ్చి ఆ అరెస్ట్ ను చూపించినటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి.